Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఎంతమంది మీలో బైబిల్ చదివారు? ఈరోజు ఉదయకాలం మీరు వెళ్ళే ప్రయాణాన్ని బట్టి, మీరు చేసే పనులను బట్టి ఎంతమంది మీలో దేవునికి అప్పగించుకున్నారు? అప్పగించుకోండి. ఎందుకు చెప్తున్నానంటే దినాలు అసలు బాగాలేదు, భయంకరమైన దుర్దినాల్లో మనం ఉన్నాం. ప్రతిరోజు ఏనాటికి ఆనాడు దేవుని దగ్గర మనం అప్పగించుకోవాలి. మన ప్రయాణాన్ని బట్టి, మన పనులను బట్టి, మన ఆత్మీయ విశ్వాసాన్ని బట్టి దేవునికి అప్పగించుకోవాలి. మరి మీలో ఎంతమంది అప్పగించుకున్నారు? ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే చాలామంది క్రైస్తవులు అని చెబుతున్న వారే దేవునికి విరోధంగా ఉంటూ దేవుని పాదాల చెంత మొర్ర పెట్టుకోకుండా, దేవుని పాదాల చెంత వారి జీవితాన్ని అప్పగించుకోకుండా బుద్ధి జ్ఞానం లేని వారి మళ్ళీ వారి ప్రయాణాలు, వారి పనులు సాగిస్తున్నారు. అలా ఉండొద్దు. అది లోకం. మనం క్రైస్తవ్యం, క్రీస్తు ప్రేమను తెలిసి క్రీస్తుని ఎరిగి ఉన్నాం కాబట్టి ఏనాటి కానాడు క్రీస్తు దగ్గర మనం అప్పగించుకోవాలి.